అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా మనకు రెండవ సిలిండర్ సబ్సిడీ ఇప్పటి వరకు పొందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉంటే మరికొంతమందికి అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు అయితే పడట్లేదు. మరి ఏ విధంగా మనకు వీరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి? మరి జమ అవుతే మీకు ఏ విధంగా మనము అప్డేట్ అనేది, జమ కాకపోతే ఏ విధంగా మనం అనేది అప్డేట్ అనేది చేసుకోవాలి, మరి ఏ విధంగా చేసుకుంటే మనకు డబ్బులు జమ కావడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలామంది ఈ యొక్క రెండవ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులకు ఎదురు చూసి అలసిపోయారు. ఇక డబ్బులు రావు మనకు, ఇక ఇంతే పోతే పోయిందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. చాలామంది ఏప్రిల్ 1 నుంచి కూడా మన ఏపీ ప్రభుత్వం ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. చాలామంది బుక్ చేసుకున్నారు కూడా. మరి రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు పడని వారు కొంతమంది ఉంటే, ఆల్రెడీ డబ్బులు పడిన వారికి కొంతమంది ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటనేది ముందుగా తెలుసుకుందాం. ఏ కారణాల వల్ల ఈ డబ్బులు పడకుండా ఉంటాయనేది కూడా నేను చెప్తాను. తర్వాత మీరు ఏం చేయాలంటే మనకు కొన్ని విధాలుగా మీరు చెక్ చేసుకోవాలి. అది కూడా మీకు అక్కడ కూడా మీకు చూపించకపోతే మీరు కనుక ఇలా చేస్తే మీకు వెంటనే కూడా 1 లేదా 2 గంటల్లో మీకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీ వివరాలన్నీ కూడా అప్డేట్ అయిపోయి తర్వాత డబ్బులు పడే అవకాశం అయితే మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఏం చేయాలి, ఏంటి, ఏ విధంగా మనం స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకుంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఈ సబ్సిడీ డబ్బులు ఎలా మనకు జమ అవుతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే ఇక మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి కూడా టైం అయితే రాబోతుంది. ఈ మూడవ సిలిండర్ను ఎలా బుక్ చేసుకుంటే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయనే విషయాలను కూడా ఇక్కడ క్లారిటీగా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది. ఆల్రెడీ ఎదురుగా మీకు లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి, అది కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీ DERANGULA MAHESH channel మీకు ఎప్పటికప్పుడు సహాయం చేస్తూ ఉంటుంది. ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన మీరు నొక్కాలి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం చాలా మంచి పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా కొంతమందికి గ్యాస్ అవసరం, కొంతమందికి 2 నెలలకు ఒకసారి తీసుకుంటారు, కొంతమంది 3 నెలలకు ఒకసారి కూడా తీసుకుంటారు, మరికొంతమంది 4 నెలలకు ఒకసారి తీసుకుంటారు. అంటే సిలిండర్ అనేది తీసుకొచ్చుకుంటారు. మరి 4 నెలల పాటు కూడా జాగ్రత్తగా వాడుకుని తర్వాత మళ్ళీ కూడా సిలిండర్ తీసుకుంటారు. అంటే ఇట్లా సిలిండర్ భారం కాకూడదు, అంటే సిలిండర్ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో మనకు 920 రూపాయల వరకు కూడా సిలిండర్ ధర ఉండేది, మరి కొద్దిగా తగ్గిందని అంటున్నారు. కానీ ఇక్కడ ఏప్రిల్ 1 నుంచి బుక్ చేసుకున్నటువంటి వారు ఈ 920 రూపాయలు పెట్టి మనకు సిలిండర్ బుక్ చేసుకోవడం జరిగింది. మొత్తానికి ఈ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత సబ్సిడీ డబ్బులు ఎలాగ పడతాయని చెప్పి కూడా ఇప్పటి వరకు చాలామందికి తెలియదండి. ఎందుకు తెలియదని చూస్తే ముఖ్యంగా ఎందుకు తెలియట్లేదంటే రాష్ట్ర ప్రభుత్వం 870 రూపాయలు వేస్తే కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు వేస్తుంది. రెండు కూడా కలిపి 920 రూపాయలు అవుతాయి. ఒక రాష్ట్ర ప్రభుత్వమే 920 రూపాయలు అయితే జమ చేయట్లేదు. 2 సార్లుగా మీకు ఇక్కడ డబ్బులు పడుతూ ఉన్నాయి సబ్సిడీ డబ్బులు. ఒకసారి 850 రూపాయలు పడితే రెండోసారి అంటే 870 పడితే రెండోసారి 50 రూపాయలు పడుతున్నాయి కేంద్ర ప్రభుత్వం తరపున. ఈ విధంగా మనకు 920 రూపాయలు మీకు జమ చేస్తూ ఉంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇట్లా డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమందికి కొన్ని వేరే అకౌంట్లో డబ్బులు పడినాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. ముఖ్యంగా డబ్బులు పడని వారికి కొంతమందికి సాంకేతిక కారణాలు ఉన్నాయి. మరి ఆ సాంకేతిక కారణాలు ఏవి అని కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోకపోవడం, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు లేకపోవడం, ఈ రెండు కూడా ప్రధాన కారణాలు అనమాట ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడకపోవడానికి. కొంతమంది ఏంటంటే మాకు ఆల్రెడీ మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి, మరి రెండో సిలిండర్ డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి అంటున్నారు. మరి కారణం ఇదేనండి, అప్పట్లో మీకు అప్డేట్స్ అయి ఉంటాయి. ఈ మధ్యకాలంలో బ్యాంక్ అకౌంట్లు సక్రమంగా పనిచేయట్లేదు. ముఖ్యంగా మైనస్ అకౌంట్లకు వెళ్ళాయి కొన్ని. అంటే ఏదైనా సరే మనము గతంలో ఏవైనా లోన్లు తీసుకుని అవి సక్రమంగా కట్టకుండా ఉంటే ఇప్పుడు ఆ బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా మైనస్లోకి వెళ్ళాయి. ఇట్లా మైనస్లోకి వెళ్ళినటువంటి అకౌంట్లలో డబ్బులు జమ అయినా కూడా జమ అయినట్టు మనకు తెలియదు, కట్ అయిపోతాయి. మరి ఇట్లా ఉన్న అకౌంట్లు కొంతమందికి ఉన్నాయి. ఇట్లా చాలామందికి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల ఏమైందంటే మనకి యొక్క డబ్బులు అనేది పడలేదు. మరి ఇటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. మరి వారికి ఈకేవైసీ చేసుకోమని చెప్పి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోమని చెప్పి పలుసార్లు చెప్పడం జరిగింది. చాలామంది మహిళలు పూర్తి చేసుకున్నారు. మరి పూర్తి చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు పడడం జరిగింది. మరి ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు మీకు పడ్డాయా లేదా అని చెప్పేసి మీరు ముందుగా చెక్ చేసుకోవాలి. ఈ చెక్ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు నేరుగా మీ యొక్క గ్యాస్ బుక్ తీసుకుని గ్యాస్ ఆఫీస్కి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు సిస్టంలో చెక్ చేసి మనకు ఈ డబ్బులు మీకు పడ్డాయా లేదా అని చెప్పేసి వాళ్ళు చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇదొక మార్గము. ఏ అకౌంట్లో పడ్డాయి కూడా చెప్తారు అక్కడ. మరి లేదు అనుకుంటే మీరు 1967కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలు తెలుసుకోవచ్చు, ఎక్కడ పడ్డాయి డబ్బులు అనేది చెప్తారు. ఇక మూడోదిగా చూసుకుంటే వాట్సప్, మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీరు వాట్సాప్లో రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి దీపం స్థితి సెలెక్ట్ చేసుకుని అక్కడ మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. మీకు ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, అది ఎలా వాట్సాప్లో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి ఒకసారి మీరు వాట్సాప్లో అలా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పగడ్బందీగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందిస్తూ ఉందన్నమాట. ఎక్కడా కూడా అలా అర్హులు ఉన్నటువంటి వారికి డబ్బులు పడకుండా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా చెక్ చేసుకోండి ఏ అకౌంట్లోకి పడ్డాయి. చాలామంది మహిళలకి ఏంటంటే 2-3 అకౌంట్లు ఉంటాయి. ఒక బ్యాంక్ అకౌంట్, ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంటు, లేకపోతే 2 బ్యాంక్ అకౌంట్లు ఇట్లా ఉంటాయి. ఒక 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి ఈ 2-3 బ్యాంక్ అకౌంట్లో ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడి ఉంటాయి. మరి ఆధారు ఏదైతే లింక్ అయి ఉంటుందో తాజాగా, అంటే మీకు ఆల్రెడీ 2 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయనుకోండి, ఈ 2 బ్యాంక్ అకౌంట్లో కూడా మనకు తర్వాత మీరు మళ్ళీ ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు చివరిగా. మరి ఆ చివరిగా ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేశారో ఆ బ్యాంక్ అకౌంట్లోకి సబ్సిడీ డబ్బులు పడుంటాయి. మరి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ అది కూడా కాదు, ఇవన్నీ కూడా చెక్ చేసుకున్నా మాకు అన్ని అర్హతలు కరెక్ట్గా ఉన్నాయి, మాకు అంతా బాగానే ఉంది, కానీ మాకు డబ్బులు పడలేదంటే మీరు ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయం లేదా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడ అర్జీ పెట్టండి, గ్రీవెన్స్ అనేది పెట్టండి. గ్రీవెన్స్ పెడితే మీ వివరాలు చెక్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇనెలిజిబుల్ అయ్యారు అంటే ఈ పథకం ద్వారా మీరు ఎందుకు లబ్ధి పొందలేకపోయారు, కారణాలు ఏంటి అని చెప్పేసి, ముఖ్యంగా 6 దశల ధృవీకరణ ప్రాబ్లం ఉందా, మరి ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇవన్నీ కూడా మీకు కరెక్షన్ చేసుకోమని చెప్పి చెప్తారు. అవన్నీ కూడా మీరు రెడీ చేసుకుంటే మీకు 1 లేదా 2 గంటల్లో డబ్బులు జమ అయిపోతాయి. లేదనుకుంటే మీరు 1967కు ఫోన్ చేసి కూడా ఫిర్యాదు చేయండి. ప్రభుత్వం తరపు నుంచి ఫిర్యాదు స్వీకరించి మీకు వెంటనే కూడా ఈ యొక్క డబ్బులు పడడానికి వారు అన్ని కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. తర్వాత మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ అనేది వచ్చే నెల 30 తారీఖు లోపు బుక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. మరి 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకు 3 సిలిండర్లను 12 నెలలకు గాను 3 సిలిండర్లను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా సబ్సిడీ డబ్బులు పడాలి. ఈ సిలిండర్ వరకే ఈ సబ్సిడీ డబ్బుల కష్టాలు. ఇక ఆగస్టు నుంచి పంపిణీ చేసేటువంటి మూడవ సిలిండర్ మాత్రం ముందుగానే మీకు సిలిండర్ డబ్బులు అనేది ప్రభుత్వం అకౌంట్లోకి వస్తుంది. మరి ఆ డబ్బులు తీసుకెళ్ళి మీరు సిలిండర్ బుక్ చేసుకుని సిలిండర్ తీసుకొచ్చుకోవచ్చు. ఈ విధానాన్ని ప్రారంభించాలి. ఎవరికి కూడా మహిళలకు ఇబ్బంది ఉండకూడదని ఇక ఎవరికి కూడా మహిళలకు ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైతే ఉంటారో వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఆ ఈకేవైసీ అయిందా లేదా, మనకు బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి అప్డేట్ అయ్యాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీరు 1967కు ఫిర్యాదు చేయండి, లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేయండి. మీకు వెంటనే కూడా ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. 920 రూపాయలు, 870 రూపాయలు ఒకసారి, కేంద్ర ప్రభుత్వం తరపున 50 రూపాయలు, ఇట్లా 920 రూపాయలు కూడా మీకు వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ మూడో సిలిండర్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారికి ఆగస్టు నుంచి కూడా మూడో సిలిండర్ పంపిణీ ప్రారంభమవుతుంది. ఇక మూడో సిలిండర్కి అయితే ముందుగానే డబ్బులు వేసేసి తర్వాత మీరు ఆ డబ్బులు తీసుకెళ్లి సిలిండర్ బుక్ చేసుకుని సిలిండర్ డెలివరీ తీసుకునే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించి దాని ప్రకారం ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు మరిన్ని అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కూడా మనకు అందరికీ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒక్కొక్కరిగా BC, SC, ST, OC, minority కార్పొరేషన్ల వారీగా డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంక్ ఖాతాలు కూడా చెక్ చేసుకోండి ఒకసారి, డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి. మరి ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.